Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? నేను మీ Padmaja. మీకు వర్షాలు పడుతున్నాయా? ఇవి ఆకులు ఏంటి పోల్చుకున్నారా? ఇవి మార్నింగ్ గ్లోరీ ఆకులండి. ఇవి సీడ్స్ వస్తే ఇలా వేసేసాను. చూడండి, చిన్న మామూలుగా వేసానండి సరదాకి. చిన్న సంచి, మట్టి కూడా ఏంటి లేదు చూసారా దాంట్లో, మట్టి కూడా ఏమీ లేదు దాంట్లో, పిడికిడి మన్నే ఉంది. సరదాగా దాంట్లో వేసాను. వేయగాన ఇది వచ్చి ఈరోజు 2 పువ్వులు పూసింది. చూసారా ఎంత బాగున్నాయో పువ్వులు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. లోపల ఒక బల్బు పెట్టినట్టుగా వస్తున్నదండి లోపల, చూసారా. ఇది ఒక్క కలరే అయిందండి. ఒక అన్నయ్య నాకు 4 కలర్స్ పంపించారు, 4 కలర్స్ సీడ్స్. ఏంటి అవ్వలేదు, ఇది ఒక్కటే మాత్రం అయింది. ఇది ఇంకో దగ్గర వేసాను. అది అయిన తర్వాత దాని సీడ్స్ తెచ్చి, అంటే ఎగ్జాంపుల్కి వేసానండి. చిన్న కవర్లో కొద్దిగా మట్టి, పిడికిడి మట్టి ఉంటుందేమో లోపల, అంతే వేసి వేసాను. అయినా కూడా చూసారా ఎంత అందంగా పూసేసిందో పువ్వు. చూడండి చాలా బాగుంది కదా. లోపల బల్బు పెట్టినట్టుగా ఉందండి. మార్నింగే ఉంటుంది పూస్తుంది ఇది. బాగున్నాయి కదా ఫ్రెండ్స్. Okay friends, bye.